శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. శ్రీ మహావిష్ణువు అనుగ్రహం పొందిన 12 ఆళ్వార్ల గురించి మనం మన ఛానల్లో వరుసగా తెలుసుకుంటూ వస్తున్నాం. అందులో భాగంగా ఏడవ వారు ఆండాల్ నాచియార్ అంటే గోదాదేవి. 12 ఆళ్వార్లలో ఏకైక స్త్రీమూర్తి మాతృస్వరూపిణి గోదాదేవి. శ్రీహరి పత్ని అయిన భూదేవి అంశతో గోదాదేవి ఈ భూమండలంపై అవతరించింది. మనం ఇంతకు ముందు భాగంలో పెరియాల్వార్ గురించి తెలుసుకున్నాం. అలా పెరియాల్వార్ శ్రీవల్లిపుత్తూరులో వెలసి ఉన్న వటపత్ర సాయికి తాను స్వయంగా ఒక నందనవనాన్ని ఏర్పాటు చేసుకుని అందులో రకరకాల పుష్పాలను వాటిని పెంచి పోషించి ఆ పుష్పాలను మాలగా అల్లి సమర్పించుకుంటూ ఉండేవారు. అలా కొంతకాలం గడవగా అదే నందనవనంలో ఒకరోజు తులసి చెట్టు కింద ఈ గోదాదేవి అమ్మవారు ఆవిర్భవిస్తుంది. పెరియాల్వార్ ఈ గోదాదేవిని తులసి చెట్టు కింద చూడగానే ఎంతో ఆనందించి ఇది స్వామివారు తనకిచ్చిన ప్రసాదంగా భావించి గోదాదేవిని అల్లారు ముద్దుగా పెంచడం కొనసాగిస్తారు. పూల తోటలో లభించినందున ఆమెకు గోదై అనే నామకరణం చేశారు. గో అంటే భూమి, దా అంటే అనుగ్రహించింది. భూదేవి అంశతో జన్మించినందున ఈమెకు గోదై అనే పేరు కూడా వచ్చింది. ఈమెకు మరో పేరు కూడా ఉంది. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువుకు తాను ధరించిన పుష్పమాలికను సమర్పించుకున్నందున ఆమెకు చూడి కుడుత నాచియార్ అనే పేరు కూడా ఉంది. పెరియాల్వారు గోదాదేవి చిన్నతనం నుండి కూడా శ్రీకృష్ణుడి యొక్క కథలను, శ్రీకృష్ణ లీలలను చెబుతూ పెంచేవారు. దానివల్ల దాని ప్రభావంతో గోదాదేవి తింటున్నా, నిద్రపోతున్నా, పనిచేస్తున్నా సంతతము కూడా శ్రీకృష్ణుడి యొక్క ధ్యానమే. పెరియాల్వారు అలాంటి వాతావరణంలో గోదాదేవిని అల్లారు ముద్దగా పెంచి పోషిస్తున్నారు. పెరియాల్వారు పూలదండలను కట్టడానికి గోదాదేవి ఎంతగానో సహకరిస్తూ ఉండేది. అనేక రకాలైన పుష్పాలను, అదేవిధంగా తులసివనంలోకి వెళ్ళి వివిధ రకాల తులసులను తీసుకొచ్చి తన తండ్రి అయిన పెరియాల్వారుకు సహకరిస్తూ అనేక రకరకాల దండలను కడుతూ ఉండేవారు. అలా కడుతూ శ్రీహరి యొక్క చింతనతోనే పెరిగి యుక్త వయస్సుకు చేరుకుంటుంది. గోదాదేవి మనస్సులో నారాయణ్ణి వివాహం చేసుకోవాలని దృఢ నిశ్చయంతో ఉండేది. ప్రతిరోజు కూడా తన తండ్రి నారాయణుడి కోసం ఏర్పాటు చేసిన పూలదండలను తన మెడలో వేసుకొని అద్దం ముందు నిల్చొని నేను నారాయణుడికి సరైన జోడినా అని చూసుకొని మురిసిపోయేది. తరువాత తన తండ్రి చూడకముందే అదే మాలను తీసి దేవాలయానికి తీసుకెళ్లే బుట్టలో పెట్టేసేది. ఇలా కొంతకాలం రహస్యంగా గడిచింది. ఒకరోజు గోదాదేవి ఇలాగే స్వామి కైంకర్యానికి ఏర్పాటు చేసిన పూలదండను తన మెడలో వేసుకొని అద్దం ముందు నిల్చొని తన యొక్క అందాన్ని చూస్తూ ఉండగా తన తండ్రి పెరియాల్వార్ చూసేస్తాడు.
తన తండ్రి పెరియాల్వార్ చిన్నప్పటి నుండి కూడా గోదాదేవిని ఒక చిన్న మాట కూడా తిట్టకుండా అల్లారు ముద్దుగా పెంచిన కూతురు ఇంత పని చేసిందే అని బాధపడి, అమ్మా, ఈ పుష్పమాలలను స్వామి కైంకర్యానికి ఏర్పాటు చేసిందని నీకు తెలియదా? చిన్నతనం నుండి కూడా భగవత్ కథలు విని ఎంతో భక్తితో ఉండి ఏం ప్రయోజనం? స్వామివారి కైంకర్యానికి సేకరించిన పుష్పాలను వాసన చూడడమే దోషం. అలాంటిది స్వామివారికై ఏర్పాటు చేసిన పుష్పమాలలను నీ మెడలో వేసుకొని అదే మాలలను స్వామివారికి అర్పించడం అన్నది ఎంతటి అపచారం, అసలు ఇది ఎంతటి ఘోరమైన పని అని గోదాదేవిని తిట్టి వేరే పూలమాలను ఏర్పాటు చేయడానికి సమయం లేక ఆ రోజు స్వామివారికి పుష్ప కైంకర్యం చేయకుండానే పెరియాల్వార్ ఇంట్లోనే ఉండిపోయారు. ఆ రోజు రాత్రి విష్ణుచిత్తుల వారి కలలో శ్రీ మహావిష్ణువు దర్శనమిచ్చి ఈరోజు పుష్ప కైంకర్యం ఎందుకు చేయలేదు అని అడిగినప్పుడు విష్ణుచిత్తుల వారు గోదాదేవి చేసిన అపచారాన్ని తెలియజేస్తారు. దానికి స్వామివారు ఇలా అన్నారు, గోదాదేవి ఎప్పటి నుండో నాకు పూలమాలను ఇలానే సమర్పించుకుంటూ ఉంది, నీకు ఇప్పుడే తెలిసింది. సాధారణంగా నువ్వు తెచ్చి ఇచ్చే మాలల కన్నా గోదాదేవి తన మెడలో వేసుకున్న నిర్మాల్యమైన ఆ పూలమాలలకే నాకు చాలా సువాసనతో కలిగినవి. కాబట్టి ఇకపై నా పూజలో గోదాదేవి ధరించిన పుష్పమాలలనే వినియోగించు అని విష్ణుచిత్తుల వారి కలలో కనిపించి స్వామివారు ఆజ్ఞాపిస్తారు. ఆ విష్ణుచిత్తుల వారు అప్పటికి తెలుస్తుంది గోదాదేవి యొక్క గొప్పతనం. గోదాదేవి సాక్షాత్తు భూదేవి అంశ అని గ్రహించి అప్పటి నుండి కూడా గోదాదేవి తన మెడలో వేసుకొని తీసిచ్చిన నిర్మాల్యమైన ఆ పుష్పమాలలను స్వామివారి కైంకర్యంలో వినియోగిస్తూ ఉండేవారు. ఇక గోదాదేవికి వివాహ వయస్సు రాగానే నేను పెరుమాళ్ళను తప్ప ఎవరిని వివాహం చేసుకోను అని పట్టుబడుతుంది. పెరుమాళ్ళను తప్ప నేను ఎవరిని పెళ్లి చేసుకోను అని అనగానే పెరియాల్వారుకు తన మనస్సులో బాధ బయలుదేరుతుంది. అమ్మ, మనము మానవులం, మనకు అంతటి అదృష్టం లేదు, నీవు భక్త్యావేశంలో ఇలాంటి నిర్ణయం తీసుకుంటున్నావని ఎంతగానో నచ్చజెప్పినా గోదాదేవి మాత్రం తన యొక్క పట్టును విడవలేదు. చేసుకుంటే నారాయణ్ణి చేసుకుంటాను, లేకపోతే నా శరీరాన్ని విడిచిపెడతాను అని పట్టుబడుతుంది. ఇక పెరియాల్వారి యొక్క మనసులో దిగులు మొదలవుతుంది. ఒకరోజు పెరియాల్వారి యొక్క కలలో శ్రీ మహావిష్ణువు దర్శనమిచ్చి, నీవు శ్రీరంగానికి గోదాదేవిని తీసుకురా, నేను గోదాదేవిని వివాహం చేసుకుంటాను అని కలలో ఆజ్ఞాపిస్తారు. అదే సమయంలో శ్రీరంగ క్షేత్రంలోని అర్చకుల యొక్క కలలో శ్రీ మహావిష్ణువు దర్శనమిచ్చి శ్రీవిల్లిపుత్తూరుకెళ్ళి గోదాదేవిని ఛత్రచామర పల్లికలతో రాజగౌరవంతో రాజలాంఛనాలతో ఎదురెళ్ళి శ్రీరంగానికి తీసుకురండి అని ఆజ్ఞాపిస్తారు.
గోదాదేవి శ్రీరంగం చేరుకోగానే సాక్షాత్తు ఆ శ్రీరంగనాథుడే దిగివచ్చి గోదాదేవిని అక్కడే సంప్రదాయబద్ధంగా అంగరంగ వైభవంగా వివాహం చేసుకుంటాడు. వివాహం అయిన తర్వాత విష్ణుచిత్తుల వారు తన కూతురు గోదాదేవి శ్రీమన్నారాయణుడికి పత్నిగా చేరుకుంది అని ఆనందం ఒక పక్క, తన కూతురు తన నుండి దూరమవుతుంది అని బాధ ఒక పక్క, నేను ఇప్పుడు ఏం చేయను అని బాధపడుతూ ఉండగా శ్రీ మహావిష్ణువు పెరియాల్వారును చూసి ఇలా అంటారు. విష్ణుచిత్త, నీవు యథావిధిగా శ్రీవెల్లిపుత్తూరుకెళ్ళి నా యొక్క పుష్ప కైంకర్యాన్ని కొనసాగించు, బాధపడకు, నీకు ఒక వరమిస్తున్నాను. పన్నిద్దరు ఆళ్వార్లు ఉన్నా సరే అందరికంటే పెద్దవాడిగా నారాయణుడికి మామగారు అయినందున ఇప్పటి నుండి నిన్ను పెరియాల్వార్ అని అందరూ పిలుస్తారు అని శ్రీ మహావిష్ణువు వరమిస్తారు. ఇలా అందరూ చూస్తుండగా ప్రత్యక్షంగా అంగరంగ వైభవంగా గోదాదేవిని కళ్యాణం చేసుకుంటాడు ఆ శ్రీరంగనాథుడు. ఇక గోదాదేవి నాచియార్ తిరుమొళిలో 143 పాసురాలు, అదేవిధంగా తిరుప్పావైలో 30 పాసురాలను దివ్య ప్రబంధాలుగా మనకి అందమైన పదగుంబణంతో మనకు పాసురాలను అందించింది. ఆ పాసురాలలో అందం తెలియజేయడానికి ఒక చిన్న ప్రయత్నం. అంబరమే తన్నీరే సోరే అరంసేయుం ఎంబెరుమాల్ నందగోపాల ఎలుందురాయ్ కొంబనార్కెల్లాం కొలందే కొలవెలక్కే ఎంబెరుమాటి యశోదాయ్ అరివురాయ్ అని ఆ చిన్ని కృష్ణుణ్ణి నిద్రలేపడానికి పాడిన పాసురం ఇది. ఇక 108 దివ్య తిరుపతులలో గోదాదేవి మొత్తం 11 దివ్య తిరుపతులకి మంగళాశాసనం చేసి ఉంది. అందులో తిరుమలలో వెంచేసి ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి వారిపై గోదాదేవి చేసిన పాసురం ఒకటి ఇలా ఉంది. ఓ మదనదేవ, తైమాసంలో 30 రోజులు నువ్వు వచ్చి ఉండే స్థలంలో శుభ్రపరిచి నీళ్లు చల్లి రకరకాల ముగ్గులు వేసి అలంకారాలు చేసి మండల పూజ చేయడానికి మండపాలు ఏర్పాటు చేసి ఉన్నాము. ఇలాంటి సేవలన్నీ చేసేలా ఓ వెంకటాచలపతి మమ్మల్ని సర్వవిధ కైంకర్యాలు చేసేలా ఈ దాసురాలిని అనుగ్రహించు అని ఒక పాసురంలో మనకు అందించింది. అటువంటి గోదా తాయారు ఆ శ్రీరంగనాథుడి యొక్క అనుగ్రహం మనందరికీ కలగాలని కోరుకుంటూ శ్రీయకాంతాయ కళ్యాణ నిధయే నిధేర్ధినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీమాత్రే నమః.